ప్రేమ్ గదిలో చామంతి స్వీట్స్ పెట్టి వెళ్ళగానే అరుణ్ ఆ రూమ్లోకి వెళ్తాడు. అరుణ్ణి చూసిన రోజా ఆనందంతో అరుణ్ చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్లి మంచం మీద కూర్చోబెడుతుంది. అరుణ్ సాడ్గా ఉన్నాడని తను గుర్తుపట్టదు. సార్, ఈ స్వీట్స్ తినిపించుకుని మనం మన జీవితాన్ని సంతోషంగా ప్రారంభిద్దాం అని రోజా అంటూ ఉంటే అరుణ్ మాత్రం కోపంగా చిరాకుగా రోజాని చూసేసి, ఆశలు కోరికలు చాలా మందికి ఉంటాయి, కానీ అవి అందరికీ నెరవేరవు కదా రోజా అని అనగానే రోజాకు ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారు సార్ అని రోజా అనేసరికి అరుణ్ జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. తను ఒకవేళ వాళ్ళమ్మ నమ్మకాన్ని కాదు అంటే వాళ్ళమ్మ చనిపోతా అన్న విషయాన్ని కూడా చెప్తాడు. అయితే ఏమంటారు సార్, నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు, నా మీద ఇష్టంతో మీ ఇంట్లోకి కూడా తీసుకొచ్చి పెట్టారు, ఇప్పుడు రేపు పెళ్లి అనగా ఈ చివరి మూమెంట్లో మీరు ఇలా మాట్లాడితే ఎలా అని రోజా కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగేసరికి, నాకు నీ మీద చాలా ప్రేమ ఉంది, కానీ మా అమ్మకు అంతకంటే నా మీద ఎక్కువ నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని నేను మోసం చెయ్యలేను. చామంతి ముందే మీ అమ్మగారికి చెప్పేయండి, మీరు తట్టుకోలేరు అని చెప్తే ఏమో అనుకున్నాను, కానీ చామంతి మాటలు నిజమని నాకు ఇప్పుడు అనిపిస్తున్నాయి రోజా అని అనగానే రోజా కాళ్ళ కింద భూమి అదిరినట్టు అవుతుంది. తను చేసిన అన్ని ప్రయత్నాలని కూడా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటుంది. ఇక రోజా అరుణ్ణి అలాగే కన్విన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చామంతి రూమ్ క్లీన్ చేస్తూ ఉంటే రమాదేవి అక్కడికి వచ్చి అన్ని పనులు సరిగ్గా జరుగుతున్నాయి కదా, అరుణ్ బాబు పెండ్లి విషయంలో ఏ చిన్న తప్పు జరిగినా సరే నేను అస్సలు వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తుంది. చామంతి అన్ని పనులు సరిగ్గా జరుగుతున్నాయని చెప్తుంది. స్వీట్ బాక్స్లన్నీ రూమ్ రూమ్లో పెట్టమని చంద్రికకి చెప్పాను, పెట్టించిందా అని అడగగానే ఆ పెట్టాను అని అంటుంది. చిన్నబాబు గదిలో పెట్టావా అని రమాదేవి అనగానే నేనే లడ్డూలు పెట్టానమ్మగారు అని చామంతి అంటుంది. ఏంటి లడ్డూలు పెట్టావా? వాడికి లడ్డూలంటే అసలు ఇష్టమే ఉండదు, ఎవరు చెప్పారు నీకు అని అనగానే జగదీష్ గారు చెప్పారండి, అందుకే లడ్డూలు తీసుకెళ్లి పెట్టాను అని చామంతి అంటుంది. మా అన్నయ్య ఎందుకు అలా చెప్తాడు? మా అన్నయ్యకి తెలుసు ప్రేమ్కి లడ్డూలంటే ఇష్టం ఉండదని. నువ్వు ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవా? ఎవరి మీద ఒకరి మీద నేరం మోపేసి తప్పించుకుంటూ ఉంటావా? అసలు నీకు పనే చేత కదా, చీ నువ్వు మంచిగా మారవా అని చీ కొడుతూ అక్కడి నుంచి రమాదేవి వెళ్ళిపోతే చామంతి ఆలోచనలో పడిపోతుంది. నేను భ్రమపడ్డానా, వాళ్ళు నిజంగానే ఇచ్చారా అని మళ్ళీ ఒకసారి గుర్తుకు తెచ్చుకొని వాళ్ళు బలవంతంగా ఆ స్వీట్ బాక్స్ని ఇవ్వడం, ఆ టైంలో జగదీష్ దీక్ష కంగారు పడ్డం చామంతి గుర్తుకు తెచ్చుకుంటుంది. వెంటనే వాళ్ళున్న దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు బయట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ బావ ఎంత పని చేశాడు నాన్న, ఆ రోజాని ఎవ్వరికీ తెలియకుండా తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టాడు చూసావా అని దీక్ష అనేసరికి, తను అలా చేశాడు కాబట్టే కదమ్మా మనం చేయాల్సింది మనం చేశాము, ఆ స్వీట్ బాక్స్ తనని పైకి తీసుకెళ్లేలాగా చేశాము అని జగదీష్ అనగానే చామంతి విని చాలా షాక్ అయిపోతుంది. అంటే ఆ రూమ్లో అక్క ఉందని మన వీళ్ళకి తెలుసా అని షాక్ అయిపోతుంది. మనం ఇచ్చిన స్వీట్ బాక్స్లోని స్వీట్ తినగానే తన ప్రాణాలు పైకెళ్ళిపోతాయి, ఆ తర్వాత మనకు ఏ అడ్డు ఉండదు అని జగదీష్ వాళ్ళు నవ్వుకుంటూ ఉంటే చామంతి మాత్రం కంగారుగా పరుగు పరుగున కిందికి పరిగెడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ అరుణ్ రోజాతో తేల్చేసి చెప్పేస్తాడు, నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఈ కొంచెం ఇంకొంచెం సేపట్లో ప్రేమ్ ఇక్కడికి వచ్చేస్తాడు, తనతో నువ్వు బయలుదేరు రోజా, ఎక్కడైనా సరే క్షేమంగా బ్రతుకు, ఇదే మన వీడుకోలు అని అనగానే రోజా కూలబడిపోయి ఏడుస్తూ ఉంటుంది. తను ఏడుస్తూనే ఆలోచిస్తూ ఉంటుంది, నేనేం చేయాలి, నేను ఎవరినైతే నమ్మి ఇంత ప్లాన్ చేశానో ఆ మనిషి నాకు లాస్ట్ మూమెంట్లో ఎదురు తిరిగాడే, అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదే, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని తన ఆశలన్నీ కూలిపోతున్నందుకు బాధపడుతూ ఉంటుంది. ఇక అరుణ్ అది గమనించి ఏడుస్తుంది అనుకుని దగ్గరికి వచ్చేసి ఒక స్వీట్ని తీసుకుని, మనం ఈ స్వీట్ తిని మంచి మిత్రుల్లాగే విడిపోదాం అని అరుణ్ అనగానే రోజా కోపంగా ఆ స్వీట్నే చూస్తూ ఉంటుంది. అరుణ్ ఆ స్వీట్ని రోజా నోటి దగ్గర పెడతాడు, కానీ రోజా మాత్రం కోపంగా చూస్తూ ఆగిపోతుంది. అంతలోనే చామంతి వచ్చి రోటి దగ్గరున్న ఆ స్వీట్ని తోసేస్తుంది. అది చూసిన రోజాకి అరుణ్కి కోపం వచ్చేస్తుంది. రోజా కోపంగా పైకి లేసి చామంతిని కొట్టేసి, నువ్వనుకున్నదే కదా జరిగింది, హ్యాపీయే కదా, ఇంకెందుకని ఇలా చేస్తున్నావు అని రోజా అనగానే, అక్క నేను స్వీట్ని కింద పడలేదక్కా, ఆ స్వీటులో విషం కలిపారు అని చామంతి అనగానే ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అని అరుణ్ అడగగానే జరిగిందంతా కూడా చామంతి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది విన్న రోజాకి ఇంకొక ఐడియా వచ్చేసి, వీళ్ళు ఎందుకోసం చేశారో తెలియదు, నన్ను చంపాలని చేశారు, కానీ నాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు, నేను ఇక ఈ ఇంటి కోడల్నయ్యే తీరుతాను అని తన నాటకాన్ని మళ్ళీ మొదలు పెడుతుంది. ఇస్తే ఇచ్చారు, నువ్వెందుకు చెప్పావు, అది తిని చావడమే మేలు, నేను అరుణ్తో ఎంతో జీవితాన్ని ఊహించుకున్నాను, నన్ను ప్రేమించానని చెప్పి ఇప్పుడు బయటికి వెళ్ళిపో అంటున్నాడు, నేను ఎలా బతకాలి, బయటికి పోతే మాత్రం వీళ్ళు నన్ను బతకనిస్తారా, ఎలాగైనా చంపేస్తారు, అదేదో నీ కండ్ల ముందే చచ్చిపోతే చాలా బాగుంటుంది అని బలవంతంగా ఆ స్వీట్ బాక్స్ని తీసుకుని ఒక స్వీట్ని గబగబా తినేస్తుంది. చామంతి అరుణ్ వెంటనే ఆ స్వీట్ బాక్స్ని తీసి పక్కకు పడేసి, ఏం చేస్తున్నారు మేడం మీరు అని చామంతి అడుగుతూ ఉంటే, ఏం చేస్తున్నాను, మీరెవ్వరు నా దగ్గరికి రాకండి, నేను తనతో ఎంతో జీవితాన్ని ఊహించుకున్నాను, నా కలలన్నీ కన్నీళ్ళైపోయాయి, నేను ఇలాగే చచ్చిపోతే తన ముందే చచ్చిపోతాను అని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. అంతలో ప్రేమ అక్కడికి రాగానే విషయాన్ని చెప్తారు. ఇక రోజాని పట్టుకొని ఎలాగైనా సరే హాస్పిటల్కి తీసుకెళ్లాలని వెనక డోర్ వైపుకి వచ్చేస్తారు. ఎక్కడ చూసినా ఇంట్లో జనాలే ఉంటారు, ఎందుకంటే నెక్స్ట్ డే పెండ్లి కావడం వల్ల అక్కడ ఇక్కడ జనాలు కనిపిస్తూ ఉంటారు. దాంతో చామంతి రోబోను సభ సహాయం అడుగుతుంది. చిట్టి, ఇంట్లో ఎవరెక్కడున్నారో నువ్వు కాస్త చెప్పవా, రోజా విషం తీసుకుంది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలి అని చామంతి అనగానే, నా స్కానర్తో ఎవరు ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో, ఏ పొజిషన్లో ఉన్నారో నేను చెప్పేయగలను, కాబట్టి మీరు నా వెనకాలే రండి అని చిట్టి దారి చూపిస్తూ ఉంటే అరుణ్ రోజాను ఎత్తుకొని చామంతి ప్రేమ్ వెనకాల పరిగెత్తు పరిగెత్తుకుంటూ చిట్టి వెనకాలే వెళ్ళిపోతారు. ఎవరికీ కనబడకుండా బయటికి వచ్చేసి కారులో రోజాను కూర్చోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోతారు. రోజాని హాస్పిటల్కి తీసుకొచ్చే లోపే తనకి నురుగులు నోట్లో నుంచి కారుతూ ఉంటాయి.
ఇక నెక్స్ట్ డే ప్రోమోలో జగదీష్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. తను అంత విషం తిన్న తర్వాత బతికే అవకాశాలు చాలా తక్కువ అని జగదీష్ అంటూ ఉంటే, ఒకవేళ బతికితే ఏం చేద్దాం అని దీక్ష అడుగుతూ ఉంటుంది. ఇక్కడ డాక్టర్లు మాత్రం రోజా తాగిన విషాన్నంతా కూడా కక్కించేస్తూ ఉంటారు, ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి చావు పరిచయం అవుతుంది అని అనిపించినప్పుడు మన ధైర్యం మనము చచ్చిపోతుంది, మన ధైర్యం కూడా మనకి తోడవ్వదు. బతకాలి అనే ఆశ చాలా ఎక్కువైపోతుంది. తనేమీ చేయలేదు అని జగదీష్ కూతురికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక కోలుకున్న రోజా ఇక్కడ హాస్పిటల్లో, నేను ఆ ఇంటికి కోడలుగా కావడం కోసం నా ప్రాణాన్నే పణంగా పెట్టాను. దీనివల్ల నాకొచ్చే లాభం ఏమిటంటే ఆ కోటకి నేను యువరాణినవుతాను, నాకు ఆ కోటపై అధికారం వచ్చేస్తుంది అని తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. మరి రోజా ఆశపడినట్టుగానే అరుణ్ మరుసటి రోజు వచ్చి రోజా మెడలో తాళి కడతాడా, లేక జగదీష్ అన్నట్టుగా రోజాని దగ్గరికి రానివ్వకుండా దీక్షనిచ్చి పెళ్లి చేస్తాడా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.